కామ్రేడ్స్, నలభై ఎనిమిది కంటే ముందు ఇజ్రాయిల్ అనే దేశమే లేదు ప్రపంచ పటంలో. రెండవ ప్రపంచ యుద్ధానంతరం ఐక్యరాజ్య సమితి పశ్చిమ దేశాల కుట్రతోటి ఇజ్రాయిల్ అనే దేశం ఏర్పడ్డది. ఆయుధాలకి ఆయుధాల ఉత్పత్తి కేంద్రంగా అక్కడ ఏర్పడి పెట్రోల్ ఎగుమతులు, దిగుమతులు, ఒపెక్స్ కంట్రీస్ మీద కంట్రోల్ కోసం మాత్రమే ఇదంతా నడుస్తున్న స్థితి ఉంది. ఇవాళ పాలస్తీనా అనేది లేకుండా చేయడానికి కావాల్సిన కుట్రలు నడుస్తున్నాయి. దాదాపు ఎనభై సంవత్సరాల నుంచి వాళ్ళు యుద్ధం చేస్తూనే ఉన్నారు. అనేక ఒప్పందాలు ఐక్యరాజ్య సమితి చేసింది. వాటన్నింటినీ ఉల్లంఘిస్తూ ఇవాళ గాజా మొత్తాన్ని ఆక్రమించడానికి చిన్నపిల్లల్ని చంపుతున్న పరిస్థితి ఉంది. దారుణంగా రెండు సంవత్సరాలు జరుగుతున్న పరిణామాల్ని పరిశీలిస్తే మరి ఈ స్థితిలో ఇంతకుముందు ప్రభుత్వాలు కనీసం నోటితోటైనా బలపరిచి నొసటితో ఎక్కిరించినట్టుగా ఆయుధాలు గీదాలు సంప సమకూర్చుకునే ఇజ్రాయిల్ నుంచి, కానీ సిగ్గులేని ఇప్పుడు ఈ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం డైరెక్ట్ గా వాళ్ళనే పిలిచి ఇక్కడ కూర్చోబెట్టుకుని ఒప్పందాలు చేసుకోవటం, మన మిలిటరీ ఒప్పందాలన్నీ వాళ్ళతోటే ఉన్నాయి. అవి అనేక అంశాలు ఇవాళ ముందుకు వచ్చున్నాయి. అందుకే ఇట్లాంటి వాటన్నింటినీ నిరసనగా ఇవాళ వాళ్ళు పిలిచి ఆర్థిక మంత్రి ఇక్కడికి వచ్చి ఒప్పందం చేయడాన్ని నిరసిస్తూ వాళ్ళని వాళ్ళకి వ్యతిరేకంగా భారత ప్రజానీకం నిరసన తెలియజేస్తా ఉంది, పాలస్తీనాకి మద్దతు తెలియజేస్తా ఉంది, పాలస్తీనా పోరాటాన్ని అభినందిస్తుంది, పాలస్తీనా పక్షాన ప్రపంచం మొత్తం ఉంది అనేది విషయాన్ని తెలియజేస్తూ ఆ ఐక్యరాజ్య సమితి మిగతా వాళ్ళందరూ కూడా నామినల్ గా తీర్మానాలు చేస్తున్నారు తప్ప అమలు జరపడం లేదు. అవి అమెరికా చెప్పు చేతుల్లో ఉండడం వల్లే జరుగుతున్న పరిణామాలు. అందువల్ల వీటన్నిటికీ వ్యతిరేకంగా ప్రజలు, ప్రజాస్వామికవాదులు ఉద్యమించాలని చెప్పేసి CPI(ML)NewDemocracy విజ్ఞప్తి చేస్తా ఉంది.